స్వాగతం, సుస్వాగతం. పూలకుంటపల్లి సిద్ధారెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బొంతలపల్లి గ్రామం పూలకుంటపల్లి సిద్ధారెడ్డి అన్న. స్వాగతం, సుస్వాగతం రాధాకృష్ణ గారు. అదేవిధంగా పత్తినవారిపల్లి బాలరాజు అన్న గారు కూడా స్వాగతం, సుస్వాగతం. కవలం గ్రామానికి చెందిన కృష్ణప్ప గారికి తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. మార్కువారిపల్లి రమణ గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తూ రమణ గారికి స్వాగతం, సుస్వాగతం. నందిగానిపల్లి నుంచి సదం గ్రామం నందిగానిపల్లి నుంచి శశి గారికి తెలుగుదేశం పార్టీని సాదరంగా స్వాగతిస్తూ తక్కువపల్లికి చెందిన వీరగడ్డి నరసింహులకు తెలుగుదేశం పార్టీని సాదరంగా స్వాగతిస్తూ, అదేవిధంగా ఎద్దలవారిపల్లికి చెందిన రాజారెడ్డి అన్న గారికి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ ఎన్నో రోజుల నుంచి అన్న వస్తానంటున్నారు, ఈ రోజుకి వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. ముసిరిపల్లి నుంచి రామచంద్ర నాయుడు కూడా స్వాగతం, సుస్వాగతం. గారపల్లి చెందిన జయప్రకాష్ గారికి తెలుగుదేశం పార్టీకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలోకి వస్తుంది. నందిగానిపల్లికి చెందిన నాగార్జునకు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. గొల్లపల్లి చిన్నప్ప గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా దయచేసి కార్యకర్తలు అర్థం చేసుకోండి, 200 మంది పార్టీలు చేస్తున్నారు, వారందరికీ కండువాలు వేయాలంటే ఆషామాషీ కాదు. ఈ రోజు మన పార్టీ కార్యక్రమానికి వచ్చారు అంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అని మేము నమ్ముతున్నాం, నమ్ముతాం. వారు కూడా పార్టీకి శక్తివంతం లేకుండా కృషి చేస్తారని తెలియజేస్తూ కొంచెం ఇంకా అన్న మాట్లాడే టైం ఉంది, సమయం లేదు మిత్రమా.
చెక్కవారిపల్లికి చెందిన బాగిన రమణయ్య గారిని తెలుగుదేశం పార్టీకి స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా చెక్కవారిపల్లి చెందిన బాగినేని కృష్ణప్ప గారిని తెలుగుదేశం పార్టీకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా చెక్కవారిపల్లికి చెందిన శివ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. మౌలి పైకి రాసి. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన చర్చ, అనవసరంగా భయభ్రాంతులకు గురి చేస్తూ వారికి ఏదో మాయమాటలు చెప్పి ఆ తమ్ముడు లవణీకుని మొన్ననే వైసీపీ పార్టీలోకి చేర్చుకున్నారు. ఆ గొప్పలు ఆ కుళ్ళు కుతంత్రాలన్నీ పోవాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువాలు వ్యక్తం చేస్తూ స్వాగతం, సుస్వాగతం మైనార్టీ సోదరునికి.
జాయినింగ్ కొంచెం ఆపేసి
kadiri నుంచి పులివెందులకు కానీ, kadiri నుంచి రాయచోటికి కానీ పోయింటే ఆయన పరిపాలన, ఆయన అభివృద్ధి తెలిసి వచ్చేది. కాబట్టి ఆయన ఓన్లీ టోల్ రోడ్లో మాత్రమే బస్సు యాత్ర సాగించినాడు. కాబట్టి ఆయనకేం తెల్లే. ఎందుకు తెల్లేదంటే అన్ని జిల్లాల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి ఆ కదిరిలో బస్సులు తోలారు. అన్ని మా రాయచోటి నుంచి బస్సులు వచ్చినాయి, గాలివీడు నుంచి బస్సులు వచ్చినాయి.
ఎంపీటీసీ మాధవరెడ్డి అన్న గారిని తెలుగుదేశం పార్టీలకు సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం మాధవరెడ్డి అన్న గారికి. అదేవిధంగా చీకటిమానిపల్లి సర్పంచ్ రామాంజనమ్మ గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం రామాంజనమ్మ గారికి కూడా. అదేవిధంగా బిసిరవారిపల్లికి చెందిన పనికరెడ్డి అన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం పనికరెడ్డి అన్న గారు. అదేవిధంగా దినకర్ నాయుడు, సున్నపల్లి సుధాకర్ను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సుధాకర్ను పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం సుధాకర్.
అన్నతో పాటు సర్పంచులు, ఎంపీటీసీలు, అదే విధంగా దళితులు.
కాదమ్మా, అప్పటి నుంచి సతాయిస్తాను.
ఓకే, thank you.
అయిపోయింది కదా? ఇది.